సో ఈరోజు ఎవరైతే వాళ్ళు బేబీని తీసుకెళ్లారో వాళ్ళని గుర్తించి వాళ్ళని పట్టుకోవడం జరిగింది. గ్యాంగ్ లాగా కూడా ఏర్పడి ఇంతకుముందు కూడా అది చాలా వరకు ఒఫెన్సెస్ చేశారని అది కూడా తెలిసినాక అది మొత్తం వాళ్ళ మోడస్ ఆపరాండి అంతా కూడా బ్రేక్ చేసుకోవడం జరిగింది. సో బేసికలీగా ఇప్పుడు మనం ఈరోజు 10 మంది అక్యూజ్ ఎవరైతే ఉన్నారో, ఎవరైతే ఇది పిల్లల్ని ఇట్లా రైల్వే స్టేషన్ కానీ బస్ స్టాండ్ కానీ అక్కడక్కడ వేరే వేరే ప్లేసెస్ నుంచి తీసుకెళ్ళి then వేరే వాళ్ళకి అమ్మడం అట్లాంటి వాళ్ళు చేస్తున్నారు. సో అలాంటి వాళ్ళని మేము అది ఐడెంటిఫై చేసుకొని వాళ్ళకి అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో దీంట్లో బేసికలీగా ముఖ్య అక్యూజ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇద్దరు ఉన్నారు. వాళ్ళ పేర్లు వచ్చేసి కోడుపాక నరేష్, అట్లాగే వెల్పుల యాదగిరి. వీళ్ళిద్దరూ కూడా అది పెద్దపల్లి జిల్లాకి సంబంధించిన వాళ్ళు ఉన్నారు. సో వీళ్ళతో పాటు ఇంకా 8 మంది వాళ్ళని కూడా అది అరెస్ట్ చేయడం జరుగుతుంది. బేసికలీ వాళ్ళు 8 మంది ఇది వాళ్ళు పేరెంట్స్ ఉన్నారు, అయితే రిసీవింగ్ పేరెంట్స్ వీళ్ళ దగ్గరే పిల్లల్ని అది అమౌంట్ ఇచ్చి వీళ్ళ దగ్గర తీసుకున్న వాళ్ళు. సో వీళ్ళది ఇంకా ఇద్దరు ఉన్నారు, వాళ్ళు ఇంకా మన దగ్గర పరారీలో ఉన్నారు, వాళ్ళు మనకి దొరకలేదు. సో వాళ్ళని కూడా త్వరలోనే పట్టుకుంటాము. సో బేసికలీ వీళ్ళది మోడస్ ఆపరండి ఏముంది అంటే ఇది ఎవరైతే ఇది పేరెంట్స్ ఉంటారో, పిల్లలు లేని పేరెంట్స్ ఉంటారో, వాళ్ళు అనాథాశ్రమాలకి వెళ్ళి అక్కడ అది వాళ్ళు వాళ్ళ డీటెయిల్స్ నోట్ చేయించుకుంటారు. దట్ మాకు చిన్న పాప కానీ చిన్న బాబు కానీ ఏదో 5 months కానీ మేబీ 1 year క్రితం అట్లాంటివి ఏమైనా ఉంటే మాకు ఇన్ఫర్మేషన్ చెప్పండి, సో that మేము వచ్చి లీగల్గా అడాప్ట్ చేస్తామని. సో పేరెంట్స్ అక్కడ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాక వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ అక్కడ ఇచ్చినాక వీళ్ళు ఎవరైతే ముఖ్య అక్యూజ్ ముఖ్య నిందితులు మన దగ్గర ఉన్నారు, నరేష్ మరియు యాదగిరి, వీళ్ళు ఆ అనాథాశ్రమాలకి వెళ్ళి అక్కడ వాళ్ళు వాళ్ళ మొబైల్ నెంబర్ తీసుకొని వాళ్ళకి ఫోన్ చేసి చెప్తారు దట్ మా దగ్గర ఇట్లా పిల్లలు ఉన్నారు, సో మీరు తీసుకోవడానికి రెడీ ఉన్నారా లేదా. So the parents we can understand that automatically వాళ్ళు ఆల్రెడీ ఇది పిల్లలు ఉంటారు కాబట్టి వాళ్ళకి ఇది చాలా అది అవసరం పడతారు ఉంటారు. సో వీళ్ళకి ఏదో ఏదో వాళ్ళకి ఏదో ఏదో వాళ్ళు మాయ మాటలు చెప్పి దట్ మా దగ్గర we are the legal, as if we are the legal guardians, లేకపోతే మేమే అనాథాశ్రమం నుంచి మాట్లాడుతున్నాము అట్లా ఏదో ఏదో చెప్పి వాళ్ళకి అది కొంచెం సంధాయించి సో పేరెంట్స్ కూడా ఆ పిల్లల్ని తీసుకుంటారు. అండ్ వాళ్ళ పిల్లల్ని ఇచ్చేటప్పుడు వాళ్ళ దగ్గర అమౌంట్ కూడా వాళ్ళు తీసుకుంటారు, ranging from 1.5 to 3 lakhs. So వేరే వేరే కేసు బట్టి అట్లా వాళ్ళు చేస్తారు. సో ఇప్పటివరకు మన దృష్టిలో వాళ్ళు 6 పిల్లల్ని అట్లా చేశారు, ఆరుగురు పిల్లల్ని అట్లా చేశారని మాకు దృష్టికి వచ్చింది. ఇంతకుముందు 2017లో వేములవాడ పోలీస్ స్టేషన్లో ఒక కేసులో వాళ్ళు చేశారు. చిన్న బాబు, 1 ఇయర్ ఏజ్ అది. తర్వాత అది మా కాజీపేట రైల్వే స్టేషన్లోనే ఇంతకుముందు చిన్న బాబు 3 ఇయర్స్ ఏజ్ ఉండే, ఆయనకి చేశారు. రామగుండంలో ఒక పాప 11 మంత్స్ పాప ఉంది, ఆమెకి చేశారు రైల్వే స్టేషన్ నుంచి. మంచిర్యాల రైల్వే స్టేషన్లో ఒక పాపని 7 మంత్స్ పాపని తీసుకెళ్లారు, అది 25లోని అది. దాని మన దగ్గర జిఆర్పిలో ఒకటి కేసు అయి ఉండే ఇంతకుముందు. ఇక్కడ వరంగల్ రైల్వే స్టేషన్లో 5 మంత్స్ పాపని తీసుకెళ్లారు. ఆ కేసు కూడా అన్డిటెక్టెడ్ ఉంది. సో ఆ కేసు కూడా ఈరోజు డిటెక్ట్ అయిపోయింది. ఈ సేమ్ గ్యాంగే ఆ పాపని కూడా తీసుకెళ్లారు. అండ్ అట్లాగే మన ఇది ఇప్పుడు ప్రజెంట్ కేసు ఇది కాజీపేట పోలీస్ స్టేషన్లో ఇది 4.5 మంత్స్ బాబు ఇది. సో ఇతన్ని కూడా అది డిసెంబర్ నెలలో వీళ్ళు తీసుకెళ్లారు. సో ఈ ఆరుగురు పిల్లల్ని కూడా అది కూడా ఇప్పుడు రెస్క్యూ చేయడం జరిగింది. సో వీళ్ళందరినీ రెస్క్యూ చేసినాక మన దగ్గర అది డిస్ట్రిక్ట్ చైల్డ్ ప్రొటెక్షన్ యూనిట్ ఉంటుంది. సో వాళ్ళకి ఇది కస్టడీ కోసం ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు దీని తర్వాత అది చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ఉంటుంది. సో వాళ్ళ చైల్డ్ వెల్ఫేర్ కమిటీ ద్వారా అది డిసిజన్ చేసుకోవడం జరుగుతుంది దట్ అది సేఫ్ కస్టడీకి ఎవరికి హ్యాండ్ ఓవర్ చేస్తారు. వీళ్ళ దగ్గర ఇప్పుడు మనము సీజర్స్ కూడా కొన్ని చేస్తున్నాము. ఒక అది కార్ ఉంది వాళ్ళ దగ్గర 5 lakhs వరకు. అట్లాగే మొబైల్ ఫోన్స్ ఉన్నాయి, 12 వరకు మొబైల్ ఫోన్స్ ఉన్నాయి అందరి అక్యూజ్ దగ్గర. సో దాదాపు 2.5 lakhs అది వర్త్ ఉంది. ఆల్ మన law and order police led by our DCP central zone Kavitha, then our ACP Kazipet Prashanth Reddy, Kazipet inspector Sudhakar Reddy, వాళ్ళ టీం అందరూ కూడా, అట్లాగే మన task force team led by our ACP task force Madhusudan and వాళ్ళ టీమ్ ఆల్ స్టాఫ్ అందరికీ కూడా అభినందనలు తెలుపుతున్నాను. అండ్ వాళ్ళకి ఇది రివార్డ్స్ కూడా ఇస్తాము. అట్లాగే ఇది పబ్లిక్కి కూడా ఒకటి ఇది విజ్ఞప్తి చెప్తున్నా అంటే, ఫస్ట్లీ మీరు మీ పిల్లల్ని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. స్పెషలీగా చిన్న పిల్లలు ఉంటే అండ్ ఇట్లాంటి పబ్లిక్ ప్లేసెస్ ఉంటే, railway station, bus stand or maybe malls బయట కూడా. సో ఎక్కడెక్కడ అది మీరు ఉంటారు, అది పిల్లల్ని ఇది ఎట్టి పరిస్థితిలో మీ దృష్టి వాళ్ళ మీదనే ఉండాలి. సో అది అన్అటెండెడ్గా ఎక్కడ కూడా అది వెళ్ళకండి, because ఇలాంటి అక్యూజ్ అది మేబీ అలాంటి ఆపర్చునిటీ వాళ్ళు చూస్తూ ఉంటారు అండ్ అవకాశం వస్తే ఇట్లాంటి వాళ్ళు ఒఫెన్సెస్ని చేసుకుంటారు.
సైమల్టేనియస్లీ ఎవరైతే ఇది పిల్లలు కావాల్సిన వాళ్ళు పేరెంట్స్ ఉన్నారు, ఇప్పుడు వాళ్ళకి లేరు, పిల్లలు లేరు, అండ్ మాకు ఇది బాబు కానీ పాప కానీ కావాలి, సో అట్లాంటి పేరెంట్స్ ఎవరైతే ఉంటారో డైరెక్ట్గా వీరు తెలియని వాళ్ళు వ్యక్తి ఉంటే, ఏం మీకు పరిచయం లేని వ్యక్తులు ఉంటే వాళ్ళ దగ్గర పోయి డైరెక్ట్గా కొనుక్కోవడం, అండ్ అది కూడా without following any legal procedures. So that is very harmful actually to you and two ఆస్పెక్ట్స్లో. So అవి రెండు కూడా అవాయిడ్ చేసుకోవడానికి always go for legal adoption. మనకి చట్టం కూడా ఉంది, ఆ లీగల్ అడాప్షన్ ఫాలో చేస్తే ఇలాంటి ఎప్పుడు కూడా సమస్యలు రావు.